మనము రోజు రోజుకు ఈ సైబర్ క్రైమ్ల గురించి మనము వార్తలు చేస్తూనే ఉన్నాము, దాని మీద మాట్లాడుతూనే ఉన్నాము. కానీ మళ్ళీ ఒకసారి అక్షయ్ కుమార్ వాళ్ళ కూతురు ఎవరైతే ఉన్నారో ఆన్లైన్ గేమ్ ఆడుతూ ఉంటే అంటే సైబర్ నేరగాళ్ళు దాంట్లోకి చొరబడి ఆమెను న్యూడ్ ఫోటోలు పంపమని చెప్పేసి కూడా అడిగారంట. సో ఈ రోజుల్లో రేపు మనం అర్థం చేసుకోవచ్చు, ఇవాళ రేపు ఎక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ వీళ్ళు దాంట్లోకి ఎంటర్ అయ్యి లింకులు పంపేయడం కావచ్చు, ఎట్లా వీళ్ళని దొరకకుండా డబ్బులు లింకులు పంపించేసి వాళ్ళని హ్యాక్ చేసేసి వాళ్ళని అడగడం కావచ్చు, వాళ్ళ డబ్బుల్ని అకౌంట్ల నుంచి ఎలా రాబట్టుకోవాలని చెప్పేసి వాళ్ళ పై ఎత్తులకు ఎత్తులు వేసి వాళ్ళ సైబర్ క్రైమ్ వాళ్ళు ఎవరైతే ఉంటారో, సైబర్ క్రైమ్ నేరగాళ్ళు ఎవరైతే ఉంటారో రోజు రోజుకు వాళ్ళ పంతాలు మార్చుకుంటూ ఈ విధంగా నేరాలకు పాల్పడుతూ ఉన్నారు. అయితే రీసెంట్గా ఇప్పుడు మళ్ళీ ఇంకొక అంశం ఏంటంటే న్యూడ్ ఫోటోలు పంపాలని నా బిడ్డను అడిగారని చెప్పేసి అక్షయ్ కుమార్ కూడా చెప్పుకునే పరిస్థితి కాడికి వచ్చింది. అంటే ఏ విధంగా వీళ్ళు ఎంత దారుణంగా తెగించారని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఈ 2025 ఏ యుగంలో మనం నడుస్తూ ఉన్నాము, ఎంత ఏ వచ్చినా టెక్నాలజీ పెరుగుతూ ఉన్నా, రోజు రోజుకు అప్డేట్లు అవుతూ ఉన్నా కూడా, వెబ్సైట్లు అప్డేట్ చేస్తూ ఉన్నా కూడా, ఏదైతే ఈ ఎక్కువ యూజర్లు దేని మీద స్పెండ్ చేస్తూ ఉన్నారో టైం కావచ్చు, యూత్ కావచ్చు, అదేవిధంగా ఆన్లైన్ యాప్స్ మీద కావచ్చు, ఈ స్ట్రీమింగ్ మీద కావచ్చు, అదేవిధంగా ఫిలిం వెబ్సైట్లు కావచ్చు, ఇట్లాంటి అన్ని వెబ్సైట్లు కూడా పోయి లింకులు పంపి ఈ సినిమా వెబ్సైట్ ఓపెన్ చేస్తే మీకు సినిమా ఓపెన్ అవుతుందని చెప్పేసి ఆ విధంగా ఆ లింకుల మీద క్లిక్ చేస్తే సినిమా ఓపెన్ కావడము, సినిమా చూడవచ్చు, ఫ్రీగా సినిమా చూడవచ్చు అని చెప్పేసి రకరకాల పద్ధతుల ద్వారా వీళ్ళు చొరబాటు అయ్యి హ్యాక్ చేసి డబ్బులు కూడా తీసుకుంటా ఉన్నారు. సో మనం ఒకసారి చూడవచ్చు, ఆన్లైన్ గేమ్ ఆడుతుండగా సైబర్ నేరగాళ్ళు అటాక్ చేశారు, బాలీవుడ్ నటుడు అక్షయ్ కుమార్ వెల్లడి. సైబర్ క్రిమినల్స్ చిన్నారులను కూడా విడిచిపెట్టడం లేదని ఆవేదన, పిల్లల విషయంలో తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలని సూచన. బయట జరిగే నేరాల కంటే సైబర్ నేరాలే చాలా డేంజర్ అని వ్యాఖ్య. సైబర్ క్రైమ్పై స్కూళ్ళలో ఓ పీరియడ్ కేటాయించాలని ప్రభుత్వానికే రిక్వెస్ట్. సో మనం చూస్తూ ఉన్నాము, పోలీస్ వ్యవస్థ కూడా చాలా పకడ్బందీగా రోజు రోజుకు ఈ సైబర్ క్రైమ్ వ్యవస్థ చాలా విపరీతంగా విస్తృతంగా వ్యాపిస్తూ ఉన్నదని చెప్పేసి కూడా దేశవ్యాప్తంగా ఉన్న సైబర్ క్రైమ్ పోలీసులు కావచ్చు, రాష్ట్రంలో ఉన్న సైబర్ క్రైమ్ పోలీసులు కావచ్చు, వివిధ ప్రధానమైన నగరాలు ఏవైతే ఉంటాయో హైదరాబాద్, కోల్కతా, చెన్నై, బెంగళూరు ఇటువంటి ప్రధానమైన నగరాల్లో ఎవరు ఎక్కువ యూజ్ చేస్తూ ఉన్నారు సైట్లు కావచ్చు, యాప్స్ కావచ్చు, వెబ్సైట్లు కావచ్చు, ఇటువంటి అన్నిటి మీద వాళ్ళు లింకులు పంపించి ఇప్పుడు పండగ కదా ఆఫర్ల పేరు పేరిట కూడా మనకు వాట్సాప్లో లింకులు వస్తూ ఉంటాయి, మనం చూస్తూ ఉన్నాం కూడా రోజు. సో అట్లా ఏదైతే ట్రెండింగ్ టాపిక్ ఉంటుందో దాని మీద ఇప్పుడు కొత్త కొత్త గేమ్స్ కావచ్చు, ఈ పిల్లలు ఆడుతూ ఉంటారు కదా, ఇప్పుడు సెల్ ఫోన్ ఉంది కాబట్టి వీడియోలు చూడడం కావచ్చు, యాప్స్ ఓపెన్ చేసి గేమ్స్ ఆడడం కావచ్చు, వెబ్సైట్లు ఓపెన్ చేసి సినిమాలు చూడడం కావచ్చు, ఇట్లాంటి అన్నీ జరుగుతూ ఉంటాయి. సో దాంట్లో భాగంగానే అక్షయ్ కుమార్ వాళ్ళ కూతురు ఎవరైతే ఉన్నారో ఆమెకు కూడా ఆడుతూ ఉంటా అంటే వాళ్ళు చొరబడి డైరెక్ట్ న్యూడ్ ఫోటోలు అడిగి కూడా అడిగిన పరిస్థితి మనకు కనిపిస్తూ ఉన్నది. ఒక్కసారి అంటే ఎంతకు దిగజారిపోయే పరిస్థితి కనిపించిందో మనం అర్థం చేసుకోవాలి. అంటే అప్రమత్తంగా లేకపోతే మనము బయట క్రైమ్ కంటే ఈ క్రైమే, ఆన్లైన్ క్రైమే చాలా పెద్ద అని కూడా భావించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఒకసారి డీటెయిల్స్ చూద్దాం. సైబర్ నేరగాళ్ళు ఆన్లైన్ గేమ్స్ ఆడే చిన్నారులను కూడా లక్ష్యంగా చేసుకుంటున్నారు. పొగడ్తలతో మొదలుపెట్టి ఏకంగా న్యూడ్ ఫోటో పంపాలంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారు. ఈ తరహా సైబర్ క్రైమ్పై ప్రముఖ బాలీవుడ్ నటుడు అక్షయ్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల తన కూతురు 13 సంవత్సరాలు ఆన్లైన్ గేమ్ ఆడుతుండగా న్యూడ్ ఫోటోలు పంపాలని ఓ వ్యక్తి ఆమెను బెదిరించినట్లు వెల్లడించారు. వెంటనే తన ఫోను స్విచ్ ఆఫ్ చేసి జరిగిందంతా వాళ్ళ అమ్మకు చెప్పిందని తెలిపారు. శుక్రవారం అక్షయ్ కుమార్ ముంబైలోని స్టేట్ పోలీస్ హెడ్ క్వార్టర్స్లో నిర్వహించిన సైబర్ అవేర్నెస్ మంత్ 2025 కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారంట. ఈ సందర్భంగా సైబర్ నేరగాళ్ల వల్ల తన సొంత కూతురికి ఎదురైన భయానక అనుభవాన్ని పంచుకున్నారట. సో మనం చూడొచ్చు, జస్ట్ 13 సంవత్సరాలు ఉంటాయట, జస్ట్ ఆమెకి అవగాహన కూడా ఉండదు. అంటే ఆన్లైన్లోకి వెళ్తే ఇట్లాంటి సైబర్ క్రైమ్ వాళ్ళు కూడా అడుగుతారని చెప్పేసి ఇట్లాంటి పరిస్థితులు కొంచెం ఆమె పెద్ద కుటుంబం కాబట్టి, సెలబ్రిటీ వాళ్ళ స్థాయి కూతురు కాబట్టి ఆమె కొంచెం అవగాహన ఉంటే ఉండొచ్చు, వాళ్ళ డాడీ కూడా చెప్తే చెప్పి ఉండొచ్చు. సో అట్లా ఆమెకి వెంటనే ఎవరైతే అప్రమత్తం అయ్యి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి న్యూడ్ ఫోటోలు అడిగిన వెంటనే స్విచ్ ఆఫ్ చేసి ఆమెను ఫస్ట్ పోగొడతలు ముంచెత్తిన తర్వాత మాట్లాడిన తర్వాత క్లోజ్ అయిన తర్వాత ఫోటోలు అడిగిన తర్వాత ఆమె అప్రమత్తం అయ్యి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిందట. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి డైరెక్ట్ వాళ్ళ అమ్మతో చెప్పుకుంటే వాళ్ళ అమ్మ వెళ్ళి అక్షయ్ కుమార్ చెప్తే అక్షయ్ కుమార్ వెళ్ళి డైరెక్ట్ పోలీస్ హెడ్ క్వార్టర్లో కంప్లైంట్ చేయడం జరిగింది. మొన్న జరిగిన కార్యక్రమం ఏదైతే సైబర్ క్రైమ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏదైతే ఉన్నదో ముంబైలో జరిగిన ప్రోగ్రాము, దాంట్లో భాగంగా తన ఈ అనుభవాన్ని షేర్ చేసుకోవడం కూడా జరిగింది. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే చాలామంది తల్లిదండ్రులు కూడా వాళ్ళకి ఫోన్లు ఇచ్చేసి గేమ్స్ ఆడుకోవడం కోసము, ఇంకా పెద్ద బీటెక్ పిల్లలు అయితే, డిగ్రీ పిల్లలు అయితే ఫీజుల కోసం అని చెప్పేసి గేమ్స్ తీసుకొని ఆడడం ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు. కాలేజీకి వెళ్ళే పిల్లల దగ్గర కూడా ప్రతి ఒక్కరి దగ్గర కూడా సెల్ ఉండడం జరుగుతుంది. సో ఇట్లాంటి దగ్గర కూడా వీళ్ళు అవేర్నెస్ లేకపోతే కూడా చాలా నష్టపోయే ప్రమాదం కూడా ఏర్పడుతుంది. సో ముఖ్యంగా పాత్ర ఏంటంటే ఇలా పేరెంట్స్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, స్కూళ్ళకి వెళ్ళినప్పుడు ఎట్లాంటి సైబర్ క్రైమ్ వ్యవస్థ కూడా ఒక పాఠం లాగా, ఒక క్లాస్ లాంటిది కూడా తీసుకోవాలని చెప్పేసి కూడా అక్షయ్ కుమార్ కూడా తన మీటింగ్ ఏదైతే ఉన్నదో సైబర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ మీటింగ్ ఏదైతే ఉందో దానిలో కూడా చెప్పడం జరిగింది. సో దేశవ్యాప్తంగా ఇట్లాంటి క్లాసు కూడా ఏర్పాటు చేస్తున్న అవసరం కూడా ఇప్పుడు ప్రస్తుతం ఆ సిచ్యువేషన్ కూడా దేశంలో ఏర్పడింది. లేదంటే సైబర్ క్రైమ్ నేరగాళ్ళు చాలా విచ్చలవిడిగా పెరిగిపోయి ఏ రూట్ నుంచి, ఏ వ్యవస్థ నుంచి ఎట్లా మన మొబైల్లోకి కావచ్చు, మన వెబ్సైట్లోకి కావచ్చు, మన ఆన్లైన్ వేదికల మీద కావచ్చు, ఎట్లా చొరబడి మన హ్యాక్ చేసి మన డబ్బులు అన్నీ తీసుకుంటారో మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా బ్లాక్మెయిల్ చేసి కూడా మన ఫోటోలు ఏదైనా ఉంటే సోషల్ మీడియా అకౌంట్లో కూడా చాలా లిమిటెడ్గా పోస్ట్ చేస్తూ ఉండాలి. వాటిని కూడా మనం ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి. అకౌంట్ సెక్యూరిటీ కూడా 2 అథెంటికేషన్ ఫ్యాక్టర్ కూడా ఆన్ చేసుకోకపోతే కూడా మన అకౌంట్లు ఏవైతే ఉంటాయో ట్విట్టర్ కానీ, ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ ఇవన్నీ కూడా ఈజీగా హ్యాక్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే మన ప్రమేయం లేకుండా కూడా ఓటీపీ రాకుండా చేయకుండా కూడా ఓటీపీ రాకుండా కూడా వాళ్ళు హ్యాక్ చేసే ప్రమాదం కూడా ఈ రోజుల్లో ఉన్నది. అట్లాంటి టెక్నాలజీ కూడా ఉన్నది. సో అట్లాంటి టెక్నాలజీ ఉన్నప్పుడు మనం ఇంకెంత జాగ్రత్త ఉండాలో అర్థం చేసుకోవచ్చు. సో అసలు అక్షయ్ కుమార్ ఏం చెప్పారంటే, కొన్ని నెలల క్రితం నా బిడ్డ ఇంట్లో ఆన్లైన్ వీడియో గేమ్ ఆడుతుండగా ఓ షాకింగ్ ఘటన జరిగింది. పరిచయం లేని వ్యక్తితో ఆమె ఆన్లైన్ గేమ్ ఆడుతున్నప్పుడు అతడు మొదట చాలా మర్యాదగా మెసేజ్ చేశాడంట. గేమ్ బాగా ఆడుతున్నావు, చాలా బాగా ఆడంటూ పొగడ్తలు మెసేజ్లు పంపాడంట. తర్వాత నువ్వు అబ్బాయా అమ్మాయా అని అడిగాడంట. దానికి నా కూతురు అమ్మాయిని అని రిప్లై ఇచ్చిందట. వెంటనే అతడు నీ న్యూ ఫోటోలు పంపగలవా అని మెసేజ్ పంపాడంట. దాంతో నా కూతురు వెంటనే గేమ్ ఆఫ్ చేసి జరిగిందంతా నా భార్యకు చెప్పిందట. ఆమె అలా మాకు చెప్పడం మంచిదైంది అని అక్షయ్ కుమార్ వివరించారు. చూసారు కదా, జస్ట్ గేమ్ ఆడుతుంటే ఎవరైనా గేమ్ ఆడతారు కదా, సో గేమ్లో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. వాళ్ళు అట్నే అటువైపు నుంచి ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళు ఆ గేమ్ ఆడే విధానాన్ని చూసి నువ్వు బాగా ఆడుతున్నావు, చాలా బాగా ఆడుతున్నావు, బాగా ప్లే చేస్తున్నావు అని చెప్పేసి ఆమెను మర్యాదపూర్వకంగా మెసేజ్లు పంపి ఆ తర్వాత క్లోజ్ అయిన తర్వాత నువ్వు అబ్బాయివా అమ్మాయివా అని చెప్పేసి అడిగి తర్వాత నువ్వు న్యూడ్ ఫోటోలు పంపగలవా అని చెప్పేసి డైరెక్ట్ తీసుకొచ్చే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉన్నది. మనం అర్థం చేసుకోవచ్చు, ఆన్లైన్లోకి వెళ్ళినామంటే అది మన చేతుల్లో ఉండదు, ఎవరు ఎక్కడి నుంచి వచ్చేది మనతో మాట్లాడేది కూడా తెలియదు. సో అట్లాంటి ఆన్లైన్ వ్యవహారం ఉన్నప్పుడు దేశం నుంచి కావచ్చు, ఇతర దేశాల నుంచి కావచ్చు, ఇట్లాంటి అన్ని వెబ్సైట్లు, కొన్ని యాప్స్ కూడా మళ్ళీ వేరే కంట్రీ యూజ్ చేస్తూ ఉంటాం. సో వాళ్ళు ఏంటంటే కొన్ని బ్యాన్ చేయరు, కొన్ని బ్యాన్ చేస్తారు, కొన్ని రన్ చేస్తూ ఉంటాయి. సో అప్పట్లో మనం చూసుకోవచ్చు, టిక్టాక్ లాంటి పెద్ద పెద్ద చైనా యాప్లను కూడా మనం బ్యాన్ చేయడం జరిగింది. ఆ మధ్యలో కూడా ఒక ఫైర్ ప్లే లాంటిది ఏదైతే ఉన్నదో, ఈ ఫైర్ గేమ్ ఆడేవాళ్ళు, ఇది సిటీ ఇట్లాంటిది ఎవరు ఈ బాగా ఆడుతున్నారు అని చెప్పేసి కూడా దాన్ని కూడా చైనా యాప్ సంబంధించి కూడా గేమ్ని బ్యాన్ చేయడం జరిగింది. సో అట్లాంటివి ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి యాప్లు కావచ్చు, గేమింగ్ యాప్లు కావచ్చు, ఈ సినిమా వెబ్సైట్లకు సంబంధించి కావచ్చు, ఇట్లాంటి అన్నీ కూడా కొనసాగుతున్నాయి. కానీ ఈమె అప్రమత్తమయ్యి వాళ్ళ మమ్మీకి చెప్తే ఆ ప్రమాదం నుంచి బయటపడిన పరిస్థితి. కానీ మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది? మిగతా వాళ్ళు కూడా అవేర్నెస్ లేకపోతే ఆమె కొంచెం ఇంకా వాళ్ళతోటి క్లోజ్ అయ్యి ఆమె పంపిస్తే ఆమె పరిస్థితి ఏమైండు? మొత్తం ఇప్పటికి సోషల్ మీడియాలో పెట్టి ఆమెను బ్లాక్మెయిల్ చేసి పైసలు తీసుకున్నాం. ఆమె తెలియకుండా ఇంకా వీళ్ళు సెలబ్రిటీ కాబట్టి ఆయన దగ్గర కొన్ని వందల కోట్లు ఉన్నాయి. ఆ వందల కోట్లల్లో కూడా డబ్బులు ఇవ్వని చెప్పేసి బ్లాక్మెయిల్ చేసేవాళ్ళు. సో అట్లా డబ్బులు లాస్ అయ్యేవాళ్ళు అనమాట. సో ఆమె వెంటనే అప్రమత్తమయ్యి వాళ్ళ మమ్మీ చెప్పడం ద్వారా, ఆమె హస్బెండ్ ఎవరైతే అక్షయ్ కుమార్ ఆమె అతనికి చెప్పడం ద్వారా తను అప్రమత్తమై పోలీసు వాళ్ళకు కంప్లైంట్ చేస్తే అప్పుడు సద్దుమణిగింది ఈ వ్యవహారం అనేది. సో అట్లా తన ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకున్నాడు అనమాట.
ఇది కూడా ఒక సైబర్ క్రైమ్లో నేరంలో కూడా భాగమే. సైబర్ క్రైమ్స్ ఇలాగే మొదలవుతాయని తెలిపిన అక్షయ్ కుమారు ఇది కూడా సైబర్ నేరంలో భాగమేనని వెల్లడించారు. ఇది కేవలం తన కూతురు సమస్య మాత్రమే కాదని ఇలాంటి సైబర్ నేరాల బారిన పడి ఎంతోమంది విద్యార్థులు, చిన్నారులు బ్లాక్మెయిలింగ్కు గురవుతున్నారని, కొందరు ఆత్మహత్య కూడా చేసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పిల్లలకు సైబర్ నేరాలపై అవగాహన అత్యవసరమని స్పష్టం చేశారు. స్కూళ్ళలో 7 నుంచి 10వ తరగతి వరకు సైబర్ క్రైమ్పై ఓ పీరియడ్ కేటాయించాలని మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్కు అక్షయ్ కుమార్ విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో సీఎం దేవేంద్ర ఫడ్నవీస్, డీజీపీ రష్మి శుక్లా, ఇక్బాల్ సింగ్ చౌహాన్, రాణి ముఖర్జీ తదితరులు పాల్గొన్నారు. సో క్లాస్ కూడా 7వ తరగతి నుంచి 10వ తరగతి వరకు, అవసరమైతే ఇంటర్మీడియట్ వరకు కూడా దీన్ని ఒక సైబర్ క్రైమ్ క్లాస్ లాగా ఏర్పాటు చేస్తూ కూడా దేశవ్యాప్తంగా కూడా దీన్ని ఒక చట్టంలాగా రూపొందించి కూడా ఆ స్కూల్ వ్యవస్థ అయితే ఉంటుందో ఇంటర్మీడియట్ వ్యవస్థ వరకు డిగ్రీ వాళ్ళంటే వాళ్ళకి కొంచెం అవగాహన వచ్చేసి ఉంటుంది. ఎందుకంటే ఈ సైబర్ నేరాల పట్ల వాళ్ళు న్యూస్ చూడగలుగుతారు, కొంచెం సినిమాలు ఇట్లా చూస్తారు కాబట్టి ఎట్లా జరుగుతుందని చెప్పేసి కొంచెం అవగాహన ఉంటుంది. కానీ ఇంటర్మీడియట్ పిల్లలకు మాత్రం జస్ట్ ఓపెన్ చేస్తారు, చూస్తారు అంతే, వాళ్ళకి అవగాహన ఉండదు. సో అవగాహన ఎంత పెరిగితే అంత దేశంలో ఇటువంటి సైబర్ క్రైమ్ నుంచి మన పిల్లల్ని మనము కాపాడుకోవచ్చు. సో అట్లాంటి వ్యవస్థ కూడా ఇక్కడ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, దేశంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇట్లాంటి అన్ని చర్యలు చేపడితే మాత్రం ఈ పిల్లలు ఎవరైతే ముఖ్యంగా ఉంటారో 2025 ఇంకా అప్డేటెడ్ వర్షన్ ఫోన్లు కూడా వస్తూ ఉన్నాయి ఏ టెక్నాలజీకి సంబంధించి. సో ఆ ఏ టెక్నాలజీ నుంచి మనము రక్షణ పొందాలంటే కూడా అటువంటి ఏ టెక్నాలజీ మీద అవగాహనతో పాటు సైబర్ క్రైమ్ నేరాల అవగాహన పైన కూడా ఎంత చేపడితే అంత తొందర ప్రమాదం నుంచి మనం బయటపడవచ్చు. సో తల్లిదండ్రులు మానిటర్ కూడా చేయాలట. గతేడాది మన దేశంలో 50,000కు పైగా చిన్నారులపై సైబర్ దాడులు జరగడం ఆందోళన కలిగిస్తున్నాడు. దేశవ్యాప్తంగా 50,000కు పైగా చిన్నారులపైన కూడా ఈ సైబర్ క్రైమ్ దాడి జరిగినట్టుగా మనకు తెలుస్తూ ఉన్నది. ఆన్లైన్ గేమ్స్, చాట్ యాప్ల ద్వారా సైబర్ నేరగాళ్లు చిన్నారులతో స్నేహం చేసి వారిపై సైబర్ దాడులకు పాల్పడుతున్నారని అధికారులు వెల్లడించారు. చిన్నారులకు ఫేక్ లింకులు, ఈమెయిల్లు, మెసేజ్ల ద్వారా ఫ్రీ గేమ్ కోడ్లు, బహుమతులు వంటి ఆఫర్లు పంపి వారి పాస్వర్డ్లు, బ్లాక్ డీటెయిల్స్ దొంగలిస్తారని చెప్పారట. బ్యాంక్ డీటెయిల్స్ దొంగలిస్తారని కూడా చెప్పారట. ఆన్లైన్ గేముల్లో గెలవగానే బాగా ఆడాలని పొగుడుతూ ప్రైజ్ ఇవ్వాలంటే ఫోటోలు పంపని రిక్వెస్ట్ చేస్తారని తెలిపారు. చిన్నారులు ఫోటోలు, వీడియోలు పంపగానే ఎడిట్ చేసి అవమానకరంగా పోస్ట్ చేస్తారని, ఆపై అసభ్యకరమైన కామెంట్లు, మెసేజ్లతో వేధిస్తారని వివరించారు. అందువల్ల చిన్నారుల ఆన్లైన్ యాక్టివిటీలను తల్లిదండ్రులు మానిటర్ చేయాలని సూచించారు. పేరెంటల్ కంట్రోల్ యాప్లు ఉపయోగించాలంటూ సైబర్ క్రైమ్ భద్రతపై పిల్లలకు శిక్షణ ఇవ్వడంతో తెలియని వ్యక్తులతో చాట్ చేయకూడదని చెప్పాలని పేర్కొన్నారు. సో మనము చాటింగ్ యాప్లు కావచ్చు, ఈ ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, ఇట్లాంటి అన్ని యాప్స్ ఏవైతే ఉంటాయో మెయిన్గా చాటింగ్ యాప్లు, ఈ చాటింగ్ యాప్కి వెళ్ళి వాళ్ళతో పరిచయాలు పెంచుకొని మెయిన్గా చాటింగ్ చేసి వాళ్ళతో క్లోజ్ అయిన తర్వాత ఈ బ్లాక్మెయిల్కు పాల్పడతారు. ఆ తర్వాత పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందంటే బ్లాక్మెయిల్ చేసి వాటిని ఎడిట్ చేసి మనం పంపిన ఫోటోలు ఎడిట్ చేసి మనం సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన ఫోటోలు ఏవైతే ఉంటాయో వాటిని వాళ్ళు డౌన్లోడ్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని వాటిని ఎడిట్ చేసి మళ్ళీ సోషల్ మీడియాలో పెట్టి బ్లాక్మెయిల్ కూడా చేస్తారు. సో ఇట్లాంటి పరిస్థితి చాలా దారుణంగా ఉంది కాబట్టి ముఖ్యంగా తల్లిదండ్రులు ఎవరైతే ఇంటర్మీడియట్ పిల్లల వరకు ఎవరైతే ఉంటారో, ఫోన్లు ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారో, గేమ్లు ఆడడం కానీ ఫోన్ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారో వాళ్ళకి ఒక అవేర్నెస్గా ఉండాలని చెప్పేసి కూడా తల్లిదండ్రుల బాధ్యత కూడా ఉంటుందని చెప్పేసి కూడా మనకు అర్థమవుతున్నది. సో తల్లిదండ్రులు కూడా దీని మీద ఒక కన్నేసి ఉంచితే కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మీరు మిడిల్ క్లాస్ పిల్లలైతే పేరెంట్స్ అయితే వాళ్ళ దగ్గర కొన్ని డబ్బులు ఉండడం జరుగుతుంది. వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో వాళ్ళ ఫోన్లు కూడా కొంతమంది ఏం చేస్తారంటే వీళ్ళలో వాళ్ళ ఫోన్కు వాళ్ళు ఆడే గేమ్స్ ఎవరైతే ఆడతారో పిల్లలకి ఇచ్చి వాళ్ళ ఫోన్కే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ అకౌంట్లు లింక్ అయి ఉంటాయి. వాళ్ళు వేరే సపరేట్ ఏం పెట్టుకోరు, దానికి ఒక ఫోన్ దీనికి ఒక ఫోన్ అని. మెయిన్గా ఈ ముఖ్యమైన డీటెయిల్స్ అన్నీ కూడా దానిలో ఉండడం జరుగుతాయి. బ్యాంక్ డీటెయిల్స్ కావచ్చు, ఆధార్ కార్డు సంబంధించి కావచ్చు, ఇట్లాంటి అన్నీ దానికి లింక్ అయి ఉంటాయి కాబట్టి సో ఆ ఫోన్ని హ్యాక్ చేస్తే డబ్బులని పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఎవరైతే విలేజ్లో ఉన్న పిల్లలకు ఆడుకోవడానికి సెల్ ఇచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా వాళ్ళని మానిటర్ చేస్తూ కూడా ఉండాలని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు.